హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అలాగే రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు అందరూ కూడా లైఫ్ సర్టిఫికెట్లు అయితే కనుక సమర్పించే టైం వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు నవంబర్ ముప్పై వరకు సమయం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు అయితే కనుక జనవరి ఒకటి నుంచి ముప్పై వరకు, ఒక్కోసారి అది ఫిబ్రవరి ముప్పై వరకు ఎక్స్టెన్షన్ అయితే చేస్తూ ఉంటారు. నిజం చూస్తే జనవరి ముప్పై వరకు సమయం ఉంది. అయితే చాలామంది ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఆ జీవన్ ప్రమాణ యాప్, ఆధార్ యాప్ ద్వారా పెన్షన్ లైఫ్ సర్టిఫికెట్లు అయితే ఇంటి వద్ద నుండే సమర్పిస్తున్నారు. ఒకవేళ ఇలా ఇంటి దగ్గర నుంచి సమర్పించిన లైఫ్ సర్టిఫికెట్ ఏమైనా రిజెక్ట్ అయితే కనుక మీ పెన్షన్ ఆగిపోతుందా? ఒకవేళ రిజెక్ట్ అయితే ఏం చేయాలి ఒకసారి తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పిస్తున్నారు. పింఛన్ ఎలాంటి అవ అవాంతరాలు లేకుండా రావాలంటే లైఫ్ సర్టిఫికెట్ తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. మరి అలా రిజెక్ట్ అయితే పెన్షన్ అయిపోతుందా? మరి పెన్షనర్లు సమస్య పరిష్కారం కోసం ఏం చేయాలి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అయితే ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీలోపు లైఫ్ సర్టిఫికెట్ సమర్పించడం తప్పనిసరి. పింఛన్దారులు తమ ఉనికిని ధృవీకరించుకోవడానికి సర్టిఫికెట్ చాలా ముఖ్యం. సాంప్రదాయ పద్ధతిలో బ్యాంకులకు వెళ్లకుండా ఇప్పుడు ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ సదుపాయంతో డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే అవకాశం ఉంది. అయితే డిజిటల్ లైఫ్ విధానంలో కూడా కొన్నిసార్లు టెక్నికల్ ఇష్యూస్ అలాంటి ఏదన్నా మిస్టేక్స్ వస్తే తిరస్కరణకు గురయ్యి అంటే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇలా రిజెక్ట్ అయితే పెన్షనర్లు ఏం చేయాలి? సాధారణంగా జీవన్ ప్రమాణ్ పోర్టల్, బ్యాంకులు సమాచారం ప్రకారం డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ తిరస్కరణకు ప్రధానంగా పెన్షన్ పంపిణీ ఏజెన్సీ అంటే బ్యాంకు లేదా పోస్టాఫీస్ వద్ద ఉన్న రికార్డులతో మీరు లైఫ్ సర్టిఫికెట్ కోసం సమర్పించిన వివరాలు సరిపోలకపోవడం ఏమన్నా ఉంటే రిజెక్ట్ అవుతుంది. Pension payment order P P O number సరిగ్గా నమోదు చేయకపోవడం, బ్యాంకు లేదా ట్రెజరీ ఖాతా వివరాలు తప్పుగా ఇవ్వడం వంటి కారణాలు వల్ల రిజెక్ట్ అవుతూ ఉంటాయి. అలాగే పేరు కానీ పుట్టిన తేదీ వంటి వివరాలు ఆధార్ కార్డులోని డేటాతో సరిపోకపోతే అప్పుడు కూడా రిజెక్ట్ అవుద్ది. వేలిముద్ర లేదా ఐరిష్ కంటిపాప స్పష్టంగా లేకపోయినా రిజెక్ట్ అవుతుంది. కాలక్రమేణా అనారోగ్యం కారణంగా బయోమెట్రిక్ వివరాలు ఆధార్ రికార్డులతో సరిపోలకపోవడం, పెన్షన్ ఖాతాలకు సరైన ఆధార్ నెంబర్ అనుసంధానం చేయకపోవడం వంటివి కూడా రిజెక్ట్ చేసేందుకు కారణాలు అవుతూ ఉంటాయి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగి రిజెక్ట్ అయితే ఏం చేయాలి? డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ తిరస్కరణకు గురైనట్లు మీకు ఎస్ఎంఎస్ లేదా వెబ్ పోర్టల్లో స్టేటస్ ద్వారా అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎస్ఎంఎస్ అయినా వస్తుంది లేదా వెబ్ పోర్టల్లో మీరు తెలుసుకోవచ్చు. వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏంటి అంటే ముందుగా మీ పెన్షన్ పంపిణీ ఏజెన్సీ అంటే బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ని సంప్రదించి తిరస్కరణ గల మీకు వచ్చిన మెసేజ్ కారణాన్ని తెలుసుకోవాలి. ఆ తిరస్కరణ గల కారణాలు ఎస్ఎంఎస్లో స్పష్టంగా లేకపోతే నేరుగా వెళ్ళి కనుక్కోవడం అనేది చాలా ముఖ్యం.
అలాగే మీ P P O number, bank account number, పేరు లేదా పుట్టిన తేదీ వంటి వివరాల్లో తప్పులు ఏమైనా ఉంటే ముందుగా వివరాలను సరిచేసుకోవాలి. అవసరమైతే మీ పీడీఏ రికార్డులో కూడా మార్పులు చేయించాల్సి ఉంటుంది. అన్ని వివరాలు సరిచేసుకున్న తర్వాత కొత్త జీవన ప్రమాణంతో మరో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. ఈసారి బయోమెట్రిక్ అథెంటికేషన్ స్పష్టంగా సరిగ్గా జరిగేలా చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ టెక్నికల్ ఇష్యూస్ వల్ల, బయోమెట్రిక్ మార్పుల వల్ల లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడం అసాధ్యమైతే మీరు మాన్యువల్గా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. పెన్షనర్లు తమ ప్రమాణ్ ఐడిని ఉపయోగించి జీవన్ ప్రమాణ్ అధికారిక పోర్టల్ జీవన్ ప్రమాణ్ జీఓవి డాట్ ఇన్లో మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను అంగీకరించారా లేదా తిరస్కరించారా లేదా పెండింగ్లో ఉన్న అనే స్టేటస్ని ఎప్పుడైనా తనిఖీ చేసుకోవచ్చు చేసుకోవాలి కూడా. ఇక అలాగే డిఎల్సి రిజెక్ట్ చేసిన వెంటనే పెన్షన్ అనేది ఆగిపోదు. అంటే ఒకవేళ మీ పెన్షన్ సర్టిఫికేట్, మీ లైఫ్ సర్టిఫికేట్ కనుక రిజెక్ట్ అయితే మీకు వెంటనే పెన్షన్ అయితే ఆగిపోదు. అందుకు మీరు మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి తగిన సమయం ఇస్తారు. వీలున్నంత త్వరగా మీ జీవన ప్రమాణ పత్రాన్ని మళ్ళీ సమర్పించి సమస్యను పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం. సాధారణంగా నవంబర్ ముప్పై నాటికి లైఫ్ సర్టిఫికేట్ అందకపోతే డిసెంబర్ నెల పింఛన్ నిలిపివేసే అవకాశం ఉంటుంది. అయితే తిరస్కారం అయినప్పుడు కూడా మీరు నిర్లక్ష్యం చేసి ఆ తర్వాత కూడా కొత్త సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఇంకా పింఛన్ కంటి రావడం అయితే ఆగిపోతుంది. సో గమనించండి, మీకు ఆన్లైన్లో కనుక మీరు సబ్మిట్ చేస్తే మీ పెన్షన్ అంటే లైఫ్ సర్టిఫికేట్ ఓకే అయిందా, ఏమైనా రిజెక్ట్ అయిందా అనేది వెంటనే చెక్ చేసుకోండి ఎస్ఎంఎస్ ద్వారా లేదా జీవన్ ప్రమాణ యాప్ డాట్ జీఓవి డాట్ ఇన్లో అయినా మీరు చెక్ చేసుకోండి.